నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చాలామంది నన్ను అడుగుతున్నారు, అన్న నువ్వు కువైట్కి ఎట్ట పోయినావు, కువైట్కి పోవడానికి నీకు ఎంత ఖర్చు వచ్చింది, నువ్వు కువైట్కి వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, అలాగే నువ్వు కువైట్కి పోవడానికి కారణమైన వ్యక్తి ఎవరు? సో చాలామంది నన్ను అడుగుతున్నారు. సో వాటన్నిటికీ క్లియర్గా అయితే నేను చెప్తా, లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే నేను ఇక్కడికి రావడానికి కారణమైన వ్యక్తిని కూడా మీ అందరికీ పరిచయం చేస్తా. సో లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా నేను ఇక్కడికి వచ్చింది ఎప్పుడంటే రెండు వేల ఇరవై రెండు రెండో నెలలో అయితే వచ్చిన. అంటే ఈ ఇంట్లోకి వచ్చి ఇప్పుడు రెండేళ్ళు దాటిపోయింది అనమాట. ఇంక ఇక్కడికి రావడానికి నాకు ఖర్చు ఎంత అయింది అంటే, నాకు వీసాకి అయితే ఒక్క రూపాయి కూడా తీసుకోవాలి. ఎందుకంటే వీసా తీసింది నా ఫ్రెండే అనమాట. నేను ఏజెంట్ల ద్వారా అయితే రాలేదు. ఎందుకంటే ఏజెంట్ల ద్వారా వచ్చినామంటే మనకి ఇబ్బంది ఉంటుంది. సో వాళ్ళకి డబ్బులు కూడా కట్టాలా. కానీ నేను వచ్చింది నా ఫ్రెండ్ ద్వారా వచ్చిన. సో నాకైతే వీసాకి అయితే డబ్బులు తీసుకోవాలా. ఇంకా నాకు మెడికల్, టికెట్, ఇంకా ఇమిగ్రేషన్ అయితే ఉంది నాకు, స్టాంపింగ్, వీటికన్నిటికీ అంతా కలిసి ఒక అరవై వేలు అయితే అయింది. అరవై వేలతో నేను కువైట్కి అయితే వచ్చేసిన. ఇంకా నేను ఇక్కడికి రాకముందు ఏం పని చేసేవాడిని అంటే ఆటో తోలేవాడిని. ఇంటి దగ్గర ఆటో తోలేవాడిని. అలాగే నేను చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ కానీ, అలాగే ఏదన్నా షూటింగ్స్ కానీ ఉన్నప్పుడు పోతా ఉన్నా. నేను ఇక్కడికి వచ్చే టైంలో మంచి కరోనా టైం అనమాట. సో చాలా ఇబ్బందుల్లో ఉన్నా అప్పుడు నేను. ఇబ్బందుల్లో ఉండి చచ్చిపోదాం అనుకున్నా. ఎందుకంటే అంత అప్పులు చేసేసాను నేను మొత్తము. అప్పులు చేసి బాగా ఇంకా సినీ ఫీల్డ్కి వెళ్ళిపోదాము, బాగా డబ్బు సంపాదిద్దాంలే అని చెప్పి ఒక నమ్మకంతో నేను అప్పులు చేసి ఇంకా మొత్తం తినేసాను అనమాట. ఇంట్లో కూర్చొని ఏం పనిలే బాటలే, ఓన్లీ షూటింగ్లు, ఆటో ఉంటే ఆటో తోలుకుంటా ఉన్నా. ఇంకా నేను చచ్చిపోతాను అది ఇది అని చెప్పి భయపడి మా వాడైతే నాకైతే వీసా తీసినాడు. సో మీ అందరికి కూడా చూపిస్తామండి, మీరు లాస్ట్ వరకు చూడండి, వాడి మాటల్లో కూడా వినండి నేను ఎంత ఇబ్బంది పడినానో. నేను ఒకవేళ ఇక్కడికి రాకుండా ఉంటే నేను ఏమైపోయిండో. అలాగే నేను ఇంటి దగ్గరే ఉండమని కూడా నన్ను చాలా రిక్వెస్ట్ చేసినాడు. నువ్వు ఇంటి దగ్గరే ఉండు, నువ్వు సక్సెస్ అవుతావు, నువ్వు ఇంటి దగ్గరే ఉండు అని కూడా అన్నాడు. చాలా సపోర్ట్ కూడా చేసినాడు. కానీ నేనే లేదు, ఒక రెండేళ్ళు వచ్చి పని చేసుకుంటా, దాని తర్వాత చూద్దాము అని చెప్పి నేనైతే వచ్చిన. మీ అందరికి కూడా చూపిస్తా. కొద్దిగా భారీ కటౌట్ అనమాట. అప్పుడు సన్నగా ఉన్నాడు, ఇప్పుడు కొద్దిగా భారీ కటౌట్ అయినాడు అనమాట. ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి ఉన్నాడు, ఇప్పటి నుంచి కాదు, సుమారుగా ఒక పదేళ్ళ నుంచి ఉన్నాడు అనమాట. అప్పుడు ఎట్టున్నాడు తెలుసా, సన్నగా ఉన్నాడు. ఎట్టా అదో ఆడున్నాడు
బిఫోర్ ఆఫ్టరా?
ఈ మారుగున్నాడు అనమాట. అదో ఆడులా ఆయన మారుగున్నాడు, కనపడాలి కదా, చూపిస్తారా దగ్గర. ఇదో ఈ మారుగున్నాడు అనమాట. ఒక్కసారి కన్నులు చూపియా, ఈ మారుగున్నాడు. ఇప్పుడు ఎంత ఉన్నాడు తెలుసా, ఈ మానంత ఉన్నాడు. మీ అందరికి కూడా చూపిస్తా చూడండి. రావయ్యా మహానుభావ, ఇదో ఇతగాడే అనమాట నాకు వీసా తీసింది.
కాదు, పొద్దున్నే పిలిచి మరీ బహిష్కరణ చేస్తాను నన్ను నిద్రలేపి.
భయసనం ఏం లేదు. సో వీసాకైతే ఒక్క రూపాయి కూడా తీసుకోవాలి, ఎందుకంటే మా ఫ్రెండ్ డబ్బులు తీసుకోవాలంటే మళ్ళీ మరుసటి రోజు పగిలిపోతా తలకాయ. సో అందుకైతే నేను డబ్బులు అయితే తీసుకోలేదు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా ఈ అబ్బాయి ఎక్కడ పనిచేస్తాడంటే, నేను పనిచేసే కువైట్ వాళ్ళ కంపెనీలో పనిచేస్తాను అనమాట. అంటే ఏసీ కంపెనీ అనమాట. సో వీళ్ళకి పని అయితే చాలా కష్టంగా ఉంటుంది. సో అక్కడైతే పనిచేస్తారు ఇతను, మళ్ళీ మళ్ళీ ఇంకా కమాలు, ఇంకా చాలామంది ఉన్నారు మనోళ్ళు. వాళ్ళంతా కూడా కంపెనీలో పనిచేస్తారు. ఆ కంపెనీలో పనిచేస్తా నన్ను కూడా కంపెనీలోకి రమ్మన్నాడు. కానీ నేను చేయగలుగుతానా అంటే నువ్వు చేయలేవు, కానీ నువ్వు వస్తానంటే రా, మేమంతా ఉన్నాం కదా అన్నాడు. కానీ నేనైతే రానని చెప్పిన. ఆ కష్టము మా చాలా కష్టము, నేనైతే చేయలేనని చెప్పిన. నాకు వంద దినార్లు ఇచ్చినా ఇంట్లో మనశ్శాంతిగా ఉంటా, నాకు ఇంట్లోనే వీసాది అని చెప్పిన.
సో ఇంట్లోనే వీసా తీ అంటే అదే కంపెనీ కువైట్కి అయితే నా కాపీలు అయితే ఇచ్చి నాకు వీసా తీసినాడు. సో వీసా రాకముందు నేను ఎట్టున్నా, వీసా వచ్చిన తర్వాత నేను ఎంత ఇబ్బంది పడినా అతని మాటలోనే విందాం. ఏమల్లే
ఓకే, ఇంటికాడైతే మటుకు కరోనా మూమెంట్లో చాలా ఇబ్బందులు పడినాడు.
చెప్పాలా,
చాలా చాలా ట్రై చేశాడు కానీ అన్నిట్లలో బాగానే మనకు ఆ మూమెంట్లో ఏంటంటే అది కరోనా మూమెంట్ ఎఫెక్టో లేకుంటే ఇంకోటి ఇంకోటి తెలియదు కానీ చాలా అయితే ఇబ్బందులు పడ్డాము.
ఎవరిని నమ్మలా నేను,
అనుకున్న ప్రస్తుతం ఆ మూమెంట్లో అనుకున్న గుర్తింపు రాకుండా పోవడం. కానీ ఈ పక్కకు వచ్చినాక వెంకీకి చాలా ఆఫర్లు వచ్చినాయి రమ్మని. కానీ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కరో కరోనా మూమెంట్లో పడిన ఇబ్బందులకు, కొన్ని అప్పుల బాధకు చాలా అయితే ఇబ్బందులు పడినాడు.
అప్పులు చేసేసి కూరగాయలు అమ్మి కూరగాయలు అమ్మి ఇంకా చచ్చిపోతా. ఇంకా నేను ఈ ఇంట్లో మూడు వీసాలు మారినాయి. ఫస్ట్ ఒక వీసాలో ఒక అక్షరం తప్పు పడింది. సో అక్షరం తప్పు పడడం వల్ల ఒక మూడు నెలలు ఇంట్లో కూర్చున్నా.
మళ్ళా మూడు నెలలు అదే మళ్ళా మళ్ళా ఆ లేట్లో లేట్ అనమాట. అంత ఇబ్బందుల్లో మళ్ళీ ఇబ్బంది.
మూడు నెలలు ఇంట్లో కూర్చు మళ్ళీ ఆ మూడు నెలలు కూడా ఖర్చు ఒక యాభై వేలు అప్పు చేసిన ఒక అక్షరం.
జస్ట్ ఒక్క అక్షరం మారినందుకు, జస్ట్ ఒకే ఒక అక్షరం మారినందుకు.
అది కూడా ఎందుకు రావచ్చు నేను ధైర్యం చేసే, కానీ మళ్ళీ ఏమన్నాడంటే వద్దు అగ్రిమెంట్ చేయించుకునే రా, ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే మనం అడగచ్చు గట్టిగా అని. సో అగ్రిమెంట్ కోసం నేను ఇంటి దగ్గర మళ్ళీ మూడు నెలలు కూర్చొని అగ్రిమెంట్ చేయించి అన్ని ప్రూఫ్లు అన్నీ కరెక్ట్గా ఉండే మళ్ళీ ఇక్కడికి వచ్చినా నేను. దాని ముందు ఏం చేసేవాడిని అడుగుదాం. దాని ముందు ఏం చేస్తా ఉన్నా మళ్ళీ?
ఇంటికాడ ఆటో తోలుతా ఉన్నాడు, షార్ట్ ఫిల్మ్స్ అయ్యి చేస్తూ ఉన్నాడు. కానీ ఆ మూమెంట్లో అనుకున్న గుర్తింపు రాలా. మాకైతే ప్రిఫరెన్స్ అప్పుడు కూడా బాగానే ఉండింది. కానీ ఆ మూమెంట్లో వెంకీ ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల అనుకున్న గుర్తింపు రాలా. ప్రతి ఒక్కటి ఆటో చేస్తూ ఉన్నాడు, ఇంటికాడ కూరగాయలు పని చేస్తున్నాడు, ప్రతి ఒక్కటి చేస్తూ ఉన్నాడు. మళ్ళీ ఒకటి బతుకు తెరువుకైతే ఏది చేసేదానికి కూడా మేమైతే వెనకడికి వేసేవాళ్ళు, ఎప్పుడు వేసేవాళ్ళం కాదు, ఇప్పుడే కాదు. కానీ ఈ బుద్ధు ఈ కోవిడ్కి వచ్చినాక యూట్యూబ్ ఛానల్లో బ్రహ్మాండమైన సక్సెస్ వచ్చింది. అందుకనే ఇంటికి పోయినాక ఒక మంచి ఛాన్స్ రావాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అబ్బా వెంకీ విషయంలో మటుకు.
చాలా సపోర్ట్ చేసినాడు, ఇప్పుడనే కాదు ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తానే ఉంటాడు నాకు. ఈ వాచ్ కూడా నాదే, మొన్నటిదాకా నా చేతికి నేను దెంగేసినాడు. సో బాగా సపోర్ట్ చేస్తాడు. నువ్వు ఉండు అన్నాడు, ఇంటి దగ్గరే ఉండు, నువ్వు రాగాకు, నువ్వు ఇంటి దగ్గరే ఉండు అన్నాడు. కానీ నేనే లేదు మళ్ళీ నాకు ఇబ్బంది అయిపోతుంది, నేను రేపు రాకపోతే చచ్చిపోతాను అని అంటే, ఎందుకు చచ్చిపోతావు, నీకైనా పిచ్చా, మేమంతా లేమా, మేము సపోర్ట్ చేస్తాము. నాకు వీడికి వచ్చేదానికి ఖర్చు కూడా డబ్బులు కూడా వేసినాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇచ్చేసినా, ఇకపోతే మళ్ళీ ఒప్పుకోడు, జుట్టు పట్టుకుంటాడు, మొత్తం ఇచ్చేసిన అనమాట. అంటే ఇప్పుడు ఈ నేను ఈయడము పెద్ద విషయం కాదు, కానీ ఆపదలో ఉండి మనకి ఈయడము అది గొప్ప గొప్ప విషయం అనమాట నా దృష్టిలో. అయితే మనం ఆపదలో ఉండి మనకి ఇచ్చినాడు కదా, అది గొప్ప విషయం. నేను ఈయడం అంటే ఎప్పటికైనా ఇయ్యాలా, ఎందుకంటే తీసుకునే దగ్గర మనం ఇవ్వకపోతే బాగుండదు కదా. సో నేనైతే ఇచ్చేసిన అనమాట. చాలా సపోర్ట్ చేసినాడు. ఒకవేళ ఇక్కడికి రాకపోతే బహుశా నేను చచ్చిపోయింది అనుకుంటా నాకు తెలిసి, ఒకవేళ రాకంటే అవునింటే అట్లున్నాయి.
అప్పుడున్న ఇబ్బందులు అట్లాంటివి అప్పుడు కానీ అంత దాకా తేమలే మేము ఉండేంత వరకు దాంట్లో మటుకు టెన్షన్ పడాల్సిన పని అయితే ఏం లేదు.
సో మా మాస్క్ పెట్టుకొని కూరగాయలు అమ్మిన రోజులు కూడా ఉన్నాయి. అంటే కరోనా టైంలో అప్పి ఆటోలో కూరగాయలు వేసుకొని నేను ఒక్కడనే మాస్క్ పెట్టుకొని, అంటే మాస్క్ ఎందుకు పెట్టుకున్నావు అని అన్ని మీ అందరికి డౌట్ రావచ్చు.
అప్పుడు షూటింగ్లు చేస్తా ఉన్నా కదా, ఎవరన్నా చూసినా కూడా నువ్వు షూటింగ్లు చేస్తున్నావు కదా మళ్ళీ ఎందుకు కూరగాయలు అమ్ముకుంటున్నావే అని అంటారు అని ఒక కారణంతో మాస్క్ వేసుకొని నేను కూరగాయలు కూడా అమ్మినా. అంటే నా ఫ్యామిలీని నేను ఇబ్బంది పెట్టకూడదని అన్ని పనులు చేశాను నేను, ఒక్క పని కాదు, బేల్దారి పని కూడా చేసిన అబ్బా నేను, బేల్దారి పని అన్ని పనులు చేసాం.
ఒక వీడియోలో ఒక వీడియోలో చూపించినంత ఈజీగా ఉండదు లైఫ్ అనేది. ప్రతి ఒక్కరికి స్ట్రగుల్స్ అనేది ఉంటాయి,
కానీ ఇప్పుడు ఇప్పుడు మాత్రం చాలా సక్సెస్ అయినా నేను. అదంతా కూడా మీ అందరి సపోర్ట్ వల్ల, నా ఫ్రెండ్స్ సపోర్ట్ వల్ల. అంటే చాలామంది అన్నారు ఒకప్పుడు వ్యూస్ రానప్పుడు చాలామంది నన్ను కూడా అన్నారు, ఏరా నీకైనా పిచ్చి పెట్టిందా, ఎందుకురా వీడియోలు చేస్తావు, నీకు వ్యూస్ రావు పాడు రావు, నిన్ను ఎవరు దేకుతాడు రా అని కూడా చాలామంది అన్నారు. సో వాళ్ళందరి నోర్లు అయితే మూపించిన ఈరోజైతే ఒక ఒక స్థాయిలో ఉన్నా. అంటే నాకంటూ నేను చదువుకునే టెన్త్ వరకే చదువుకున్నా, నాకంటూ ఒక ఉద్యోగం అనేది ఏం లేదు, నేను డ్రైవింగ్ ఒకటే చేస్తా. కానీ ఈరోజు ఒక ఉద్యోగం సంపాదించుకున్నాను అనమాట. అంటే ఈ సోషల్ మీడియాలో ఒక పేరు సంపాదించుకున్నా, అదే నాకు ఒక జీతం ఇస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే నేను ఇంకా ఇంకా ముందు ముందు పోదాం అనుకుంటున్నా. మీ అందరి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా నేను ఇంకా ముందుకు పోతా. సో చూశారు కదా, నాకు వీసా తీసిన వ్యక్తి, అలాగే నాకు సపోర్ట్ చేసిన వ్యక్తి ఆల్రెడీ ఒక వీడియోలో కూడా చూపించిన, కానీ ఈరోజు క్లారిటీగా అతన్ని నిలబెట్టి చెప్పిద్దామని చెప్పి నేనైతే ఈ వీడియో చేస్తున్నా. సో మీ అందరికి కూడా నేను ఇచ్చే సలహా ఏందిరా అంటే, మీరు మీ ఫ్రెండ్స్ ద్వారా వస్తే చాలా బెస్ట్. ఎందుకంటే ఇక్కడ నమ్మేదానికి ఉండదు. ఏ మళ్ళీ చాలామంది చాలామంది ఇబ్బందులు పడతారు కువైట్లో,
అది మటుకు వాస్తవం. ఏంటంటే ఏదో వీసా తీసేసినాము, ఏదో మమ్మల్ని మమ్మల్ని అడిగినారులే మేము ఏదో తీసేసినాము, తీసే ఈ పక్క తీసి వచ్చిన తర్వాత బాగున్నా బాగాలేకున్నా కూడా సమయం సందర్భానికి అనేది ఎవడు పలకడు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి.
పలకడు, చాలా ఇబ్బందులు ఉంటాయి,
కానీ నాకు తెలిసినంతవరకు నేనైతే ఒకటే నేనైతే ఒకటే సమానం చెప్తా, ఎవరన్నా ఇబ్బందుల్లో ఉండి మనల్ని ఏదైనా ఒకటి అడిగితే మీ చేతనైతే సాయం చేయండి, కానీ ఎప్పుడు కూడా ఎత్త ఎత్తైసుడైతే మాట్లాడద్దండి.
మోసం.
అదే మన దగ్గరికి వచ్చారు మనల్ని ఒక మాట అడిగినారని చెప్పి వాళ్ళని చిన్న చూపుగా చూడటం అనేది మానుకోండి, అదైతే బాగుంటుంది.
సో ఫ్రెండ్స్ ద్వారా వస్తే నాకైతే బెస్ట్ ఆప్షన్ అనమాట. ఫ్రెండ్స్ లేదా మీ బంధువులు, అది కూడా మీ బంధువులు బాగా అంటే బాగా దగ్గర బంధువులు. బంధువులు అంటే ఎవరో మా ఇప్పుడు మా మామ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బంధువులు అట్లా కాదు, బాగా మీకు దగ్గర మీకు దగ్గరగా ఉండే బంధువులు ఉంటే బెస్ట్ ఆప్షన్ అనమాట. సో మీరు ఎవరి ద్వారా ఏజెంట్ల ద్వారా వచ్చినా లేదంటే ఇంకోటి ఇంకోటి ద్వారా వచ్చినారంటే చాలా ఇబ్బంది పడతారు. సో దయచేసి అర్థం చేసుకోండి. నేనైతే అంత ఇబ్బంది పడినా కూడా నేను ఎవరిని నమ్మలా. చాలామంది చాలామంది ఆఫర్లు కూడా ఇచ్చారు నాకు, రా నేను ఇస్తా వీసా, నేను ఇస్తా వీసా అని. ఏమో ఒకవేళ కాపీలు ఇచ్చిన తర్వాత ఎడార్లో దెంకపోయి వేస్తారేమో, అందుకే నేనైతే వద్దు నాయనా, నాకు ఏ వీసా వద్దు. ఆల్రెడీ నేను సాదబ్దుల్లాలో ఒక రెండేళ్ళు చేసిన ఈ ఇంటికి రాకముందు. అప్పుడు కూడా మా ఫ్రెండ్ తీసినాడు, అంటే మా ఫ్రెండ్ కాదు, మా ఫ్రెండ్కి తెలిసిన ఆయన తీసినాడు. సో అతనికి కూడా తెలియదు అనమాట ఆ ఇల్లు ఎట్లుంటుంది ఏం కథ అనేది అతనికి కూడా తెలియదు. సో వీసా అయితే ఇచ్చేసినాడు. ఆ ఇల్లు ఏమన్నా ఇబ్బంది పెట్టారంటే ఏం ఇబ్బంది పెట్టలా, కొట్టడం తిట్టడం అట్టని ఏం లేవు. కాకపోతే ఏందిరా అంటే మూడు ఫ్యామిలీలకి నేను ఒక్కనే డ్రైవర్ని. సో దివానీ పని ఎప్పుడు దివాన్లో గుచ్చిపెడతా ఉన్నారు, అదొక్కటి నాకు ఇబ్బందిగా ఉన్నింది. ఇల్లు అయితే మంచిది, ఆ ఇల్లు కూడా ఆ ఇల్లు కూడా మంచిది, చెడ్డదైతే నేను చెప్పను, ఆ ఇల్లు కూడా మంచిదే. కాకపోతే దివానీ పని చేయలేక నేనైతే అక్కడి నుంచి అయితే వచ్చేసిన.
ఇప్పుడైతే ఈ ఇంట్లో అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. జీతం తక్కువైనా సరే నాకు జీతం తక్కువ వేశారు. సో మళ్ళీకి వీసా ఇచ్చినప్పుడు చెప్పారు వచ్చిన తర్వాత జీతం పెంచుతామని. సో పెంచకపోయినా కూడా నేను మళ్ళీ ఒక్క మాట కూడా అడగలే, ఏం మళ్ళీ జీతం పెంచలేదని. ఎందుకంటే నాకు మంచి ఇల్లు, చాలా బాగా చూసుకుంటారు, నన్ను ఎంత బాగా చూసుకుంటారు, ఒక తమ్ముళ్ళలా చూసుకుంటారు మా మేడం అయితే. సో అందుకోసం నేనైతే ఆ జీతం ఎంత తక్కువైనా పర్లేదు, నస లేకపోతే చాలరా నాయనా అనుకున్నా. సో నేనైతే ఒక్క మాట కూడా ఏం మళ్ళీ అడిగినా నిన్ను జీతం గురించి ఒక్క మాట కూడా అడగలా.
లేదు లేదు,
వాడు ఇచ్చిన మా కువైట్ ఇచ్చిన జీతం అయితే నేను తీసుకుంటా. సో ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్ని కానీ మీకు బాగా దగ్గర బంధువులు కానీ నమ్మే ఈ కువైట్కి రండి. సో నేనైతే ఎక్కువ మాట్లాడలేకుండా, సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అది ఇంకా లాస్ట్గా ఒక్కటే ఒకటి, మళ్ళీకి మళ్ళీ కూడా సోషల్ మీడియా అంటే చాలా ఇష్టము.
సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోగా.
అంటే ఇంకా గుర్తింపు రాలేదు, అంటే ఎవరికైనా గుర్తింపు ఫస్ట్ అనేది రాదు, పోను పోను వస్తుంది. సో మళ్ళీ కూడా ఒక సోషల్ మీడియా అంటే యూట్యూబ్ ఉందన్నమాట, మళ్ళీ రాయాలని. సో నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తా లింక్, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఇంతకుముందు వన్ కే సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఆ ఛానల్ ఏదో పాస్పోర్ట్ మర్చిపోయాడంట తింగరోడు, సో పోయింది.
అంటే ఫోన్ పోయినందువల్ల పాస్పోర్ట్ మర్చిపోయి,
సో ఇప్పుడైతే కొత్త ఫోన్ కూడా తీసుకున్నాడు, డొక్కు ఫోను ఏదో
అంటే మీ మాదిరిగా ఐఫోన్ వాడే రేంజ్ ఇంకా మాకు రాలేదు దొర.
ఒకసారి ఒకసారి ఆ ఛానల్ కూడా ట్రై చేసి మా వాడికి కొద్దిగా సపోర్ట్ చేయండి. Thank you so much.
Bye friends.